అందిన వార్త, మంత్రి మల్లారెడ్డి మరో షాకింగ్ కామెంట్స్ అయితే చేశారనమాట. కాంగ్రెస్ కు మద్దతు ఇస్తామనడంతో రాష్ట్రంలో ఒక్కసారిగా కలకలం రేగింది. ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. మిత్రులందరికీ ఈ వీడియోను షేర్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ చాలా సబ్స్క్రైబ్ చేసుకోండి, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అసెంబ్లీ నుంచి బయటికి వస్తుండగా మాజీ మంత్రి మల్లారెడ్డికి తీన్మార్ మల్లన్న ఎదురుపడ్డారు. తీన్మార్ మల్లన్నను మల్లారెడ్డి ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నారు. ఈ నేపథ్యంలో వీరిద్దరి మధ్య ఆసక్తికర సంభాషణ జరిగింది. తీన్మార్ మల్లన్న మేడ్చల్లో పోటీ చేస్తే ఎవరో ఒక మల్లన్ననే అసెంబ్లీకి వచ్చేవారని మల్లారెడ్డి అన్నారు. కాంగ్రెస్ కు శాసనసభలో ఎప్పుడైనా సభ్యులు తక్కువగా అయితే మద్దతిస్తావా అని మల్లారెడ్డి తీన్మార్ మల్లన్న ప్రశ్నించగా ఖచ్చితంగా మద్దతిస్తానని మల్లారెడ్డి తెలిపారు. ఎన్నికలు అప్పుడే, రాజకీయాలు తర్వాత, అందరం ఒకటే అంటూ మాజీ మంత్రి మల్లారెడ్డి ఇక ముక్తాయింపునిచ్చారు. మొత్తానికి తెలంగాణలో మరోసారి కాంగ్రెస్ కు మద్దతు తక్కువ అయితే మద్దతు ఇస్తారన్న విధంగా చెప్పడంతో బీఆర్ఎస్ లో గెలిచినటువంటి కీలక నేత మంత్రి మల్లారెడ్డి గతంలో చేశారు. కాంగ్రెస్ కు మద్దతు ఇవ్వడంతో ఒకసారిగా రాష్ట్ర రాజకీయాలను కుదిపేసింది అంటున్నారు రాజకీయ నిపుణులు. హీటెక్కింది.